హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు టెక్ గురు యూట్యూబ్ ఛానల్. PayUలో చాలా మంచి జాబ్ నోటిఫికేషన్ ఒకటి అయితే రిలీజ్ కావడం జరిగిందండి. డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా అయితే చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియో లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఉద్యోగాలకు సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చూసి అప్లై అయితే చేసుకోండి. అప్లై లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో అఫీషియల్గా మనకు PayUలో ఈ జాబ్స్ అయితే రిలీజ్ కావడం జరిగింది సేల్స్ సంబంధించి. సో ఇక్కడ మనకు ఈ జాబ్స్కి సంబంధించిన లొకేషన్స్ బెంగళూరు, గుర్గాం, ముంబై, ఈ విధంగా మనకైతే ఈ లొకేషన్స్లో మనకు ఈ జాబ్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం అయితే జరిగింది. సో పేమెంట్ రిలేటెడ్ కంపెనీ ఇది PayU అనేది. ఇందులో మనకు వర్క్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సేల్స్ ఇంటర్న్గా చేయాల్సి ఉంటుంది. ట్రైనింగ్ ఇస్తారు, దాని తర్వాత పర్మనెంట్ జాబ్ రోల్ కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. సో దీంట్లో ముఖ్యంగా రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ ఏముంటాయంటే సేల్స్ లీడ్ని ఐడెంటిఫై చేసి సో వాటికి సంబంధించిన గుడ్ రిలేషన్షిప్ మెయింటైన్ చేయడము, అలాగే న్యూ కాంటాక్ట్స్తో మాట్లాడుతూ ఉండడము, అలాగే ఎవరైతే కస్టమర్స్ ఉంటారో వాళ్ళకు ఏదైనా ఇష్యూస్ ఉంటే రిజాల్వ్ చేయించడము, సేల్స్ ప్రాసెస్ని అబ్జర్వ్ చేయడము, న్యూ బిజినెస్ ఆపర్చునిటీస్ని సెటప్ చేయడము. సో ఇలాంటి వర్క్స్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో దీనికి సంబంధించి వీళ్ళు చాలా మంచి శాలరీతో అలాగే చాలా రకాల బెనిఫిట్స్తో మనకు జాబ్ అయితే ఆఫర్ చేస్తున్నారు. స్టార్టింగ్లో ట్రైనింగ్ ఇస్తారు. ట్రైనింగ్ తర్వాత కంప్లీట్ అయిన తర్వాత ట్రైనింగ్లో కూడా మనకి శాలరీ ప్రొవైడ్ చేస్తారు. పర్మనెంట్ జాబ్ రోల్ కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇంట్రెస్టెడ్ ఉండే క్యాండిడేట్స్ అప్లై చేసుకోవచ్చు. ఎనీ డిగ్రీ వాళ్ళు అప్లై అయితే చేసుకోవచ్చు. అప్లై లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. అప్లై ఫర్ this job మీద క్లిక్ చేసి సింపుల్గా అప్లై అయితే చేసుకోవచ్చు. సో దీనికి సంబంధించిన అప్లై లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంది. క్లిక్ చేసిన తర్వాత ఈ వెబ్సైట్లోకి వచ్చిన తర్వాత మీ రెజ్యూమ్ని అటాచ్ చేసి ఫుల్ నేము, తర్వాత ఇక్కడ ప్రొనౌన్స్ అన్న మీరు ఎంటర్ చేసి తర్వాత మీ పేరు, phone number, current location, current ఏదైనా కంపెనీలో వర్క్ చేసింటే దానికి సంబంధించిన డీటెయిల్స్, ఫ్రెషర్ ఉంటే ఫ్రెషర్ అని చెప్పి మెన్షన్ చేయండి. సో అదర్ డీటెయిల్స్ ఇక్కడ మ్యాండేటరీ కాదు, కావాలంటే మెన్షన్ చేసి సో కవర్ లెటర్కి సంబంధించిన మీ డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేసి ఇక్కడ టర్మ్స్ అండ్ కండిషన్స్ని యాక్సెప్ట్ చేసి అప్లికేషన్ని సబ్మిట్ చేయండి. సబ్మిట్ అయిపోతుంది. తర్వాత వాళ్ళే కాంటాక్ట్ అయ్యి ఇంటర్వ్యూ తీసుకుని జాబ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. చాలా మంచి ఆపర్చునిటీ అంటే యూటిలైజ్ చేసుకోండి. ఇది work from home కాదు, మనకు జాబ్ వస్తే బెంగళూరు కానీ, గుర్గాం కానీ, ముంబై కానీ లొకేషన్ ఎంటర్ మనము సెలెక్ట్ చేసుకొని ఆన్ సైట్లో కంపెనీకి వెళ్ళి వర్క్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో కాబట్టి చూసుకొని అప్లై అయితే చేసుకోండి. సో ఇది ఈ ఉద్యోగాలకు సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి.